హజరత్ సల్మాన్ ఫార్సీ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం షాబాన్ నెల చివరి తేదీన ప్రసంగిస్తూ ఇలా అన్నారు: ప్రజలారా, మీపై ఒక గొప్ప నెల అవతరించబోతుంది. అది అనంత శుభాల మాసం. ఈ నెలలో ఓ రేయి దాగి ఉంది. అది 1000 నెలల కన్నా ఘనమైనది. అల్లాహ ఈ మాసంలో మీకు రోజాలను విధి కావించాడు. ఈ నెలలో రాత్రిళ్ల ఆరాధనను అదనపు ఆరాధనలుగా పరిగణించాడు. ఈ మాసంలో ఎవరైనా ఒక సత్కార్యం చేసి అల్లాహ సామీప్యతను పొందే ప్రయత్నం చేసినట్లయితే అతను ఇతర దినాల్లో ఓ విధి గావించబడిన కార్యాన్ని నెరవేర్చి దాని ప్రతిఫలాన్ని పొందిన వానితో సమానమవుతాడు. ఈ నెలలో ఒక ఫర్జ్ కార్యాన్ని నిర్వహిస్తే అతనికి 70 రెట్లకు సమానమైన పుణ్యం లభిస్తుంది. రంజాన్ సహనం వహించవలసిన నెల. సహనానికి ప్రతిఫలం స్వర్గప్రాప్తి. ఇది ఒకరి పట్ల ఒకరు సానుభూతితో మెలగవలసిన నెల. ఈ మాసంలో విశ్వాసి జీవనోపాధిలో సమృద్ధి ప్రసాదించబడుతుంది. ఈ నెలలో ఎవరైనా ఒక ఉపవాసికి Iftar చేయిస్తే, అంటే అన్నపానీయాలను సమకూరిస్తే, అది అతని పాపాల మన్నింపుగా మారుతుంది. ఇంకా అతని మెడను నరకాగ్ని యాతన నుంచి కాపాడబడడానికి కారణభూతమవుతుంది. ఇంకా ఒక ఉపవాసికి లభించే పుణ్యంతో సమానమైన పుణ్యం అతనికి లభిస్తుంది. ఉపవాసి పుణ్యంలో ఎలాంటి కొరత చేయబడదు. హజరత్ సల్మాన్ ఫార్సీ రజల్లా అన్హు ఇంకా ఇలా అన్నారు: మేము దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో మాలో ఎవరికి ఒక ఉపవాసికి రోజా విరమణ చేయించే శక్తి లేకపోతేనో అని విన్నవించుకున్నారు. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఓ ఉపవాసికి ఎవరైనా పాలతో ఉపవాస విరమణ చేయించినా, లేదా ఒక ఖర్జూరం తినిపించినా, లేదా ఒక గుక్కెడు నీరు తాగించినా ఆ వ్యక్తికి కూడా అల్లాహ దాని పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇంకా ఎవరైనా ఒక ఉపవాసికి కడుపు నిండా అన్నం తినిపిస్తే అతనికి నా సెలయేరు నుంచి నీరు తాగిస్తాడు. ఈ సెలయేరులో నీరు తాగిన పిదప అతనికి ఇక దప్పికయే ఉండదు. చివరికి అతను స్వర్గంలో ప్రవేశిస్తాడు. ఈ నెల ఎలాంటిదంటే దీని ప్రారంభంలో కారుణ్యం ఉంది, మధ్యస్థంలో క్షమాభిక్ష ఉంది, చివర్లో నరకం నుంచి విముక్తి ఉంది. ఈ నెలలో ఎవరైనా యజమాని తన సేవకునితో తేలికైన పని చేయిస్తే అల్లాహ ఆ యజమానిని క్షమించి నరకాగ్ని నుంచి విముక్తి ప్రసాదిస్తాడు.